గుంటూరు అమరావతి రోడ్డు అన్నదాన సత్రం మెయిన్ రోడ్డు మీద Velangi Nagar, Kondaiah colony, postal colony, Bharatpeta, Potti Sriramulu Nagar ఐదు చోట్ల కలిసి సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. దానిలో భాగంగా యంగ్ మాన్ క్రిస్టియన్ కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదిహేను వందల మందికి భోజనాలు, నూట యాభై మందికి పేదవారికి శారీస్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏ రాజకీయ నాయకులతో పొత్తు లేకుండా నిర్వహించారు. ఈ ఐదు ప్రాంతాలకు సంబంధించిన ఆఫీసర్స్ అందరినీ సన్మానించుకునే సమయంలో ఈ రోజు కుగ్లర్ ఫిజియోథెరపీ డాక్టర్ కర్రా హానుక్ బెంజమిన్ ను సన్మానించడం జరిగింది. ఈ సన్మానానికి చిన్నం డేవిడ్ విలన్స్, రాయపూడి మరియదాస్, సునీల్ కుమార్, హృదయరాజు తదితరులు పాల్గొన్నారు.
దీపం.
ఓకేనా? సెమీ క్రిస్మస్లో భాగంగా వైఎంసీఏ ఐదు పేటల నిర్ణయం తీసుకొని మరి మా మాలో ఉన్నటువంటి వ్యక్తులకు, ఉన్నతమైనటువంటి వ్యక్తులకు మేము సన్మానం చేయాలని నిర్ణయం తీసుకున్నాము. అయితే అది జనవరిలోనే చే డిసెంబర్లో చేయాల్సింది, మరి సమయం కుదరక మరి వీళ్ళంతా ప్రోగ్రామ్ క్రిస్మస్ ప్రోగ్రామ్స్ ఉన్నారు కాబట్టి ఈరోజు మరి డాక్టర్ కర్రా హానుక్ బెంజమిన్ బ్రదర్కి మరి సన్మానం చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాము. సన్మానం అంటే అందరికీ సన్మానం చేయడం వేరు. మరి చిన్నప్పటి నుంచి కూడా సర్వీస్ మోటు, సేవా దృక్పథం, క్రిస్టియానిటీలో ఎన్నో ఉన్నత పదవులు చేసినటువంటి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చదివినటువంటి చదువుల్లో సగం వరకు ఇంకా చదవాలనే ఆలోచన ఉన్నటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ కర్రా హానుక్ బెంజమిన్. మరి ఏదో కాలేజీ కరస్పాండెంట్ కాకుండా పిల్లలకి ఎంతో సేవ చేస్తూ ఫ్రీ సీట్స్ కూడా అలాట్ చేస్తూ మరి ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ ఫుడ్ ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. అందుకని మేము మా జాతిలో పుట్టినటువంటి తమ్ముడు మరి డాక్టర్ కర్రా హానోక్ బెంజమిన్ ఆణిముత్యం కాబట్టి మాకు మేము సన్మానం చేసుకోవాలనే నిర్ణయంతో మరి ఈరోజు దీనికి సంబంధించి మరి క్రిస్టియన్ మైనారిటీ జిల్లా అధ్యక్షుడు రాయపూడి మరిదాస్ గారు, అలాగే మాలా ఐక్య సేవా సమితి నగర అధ్యక్షుడు చింటూ మరి రావడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ బెంజమిన్ గారు మాట్లాడడానికి కోరుతున్నాను.
నా పేరు కర్రా హానోక్ బెంజమిన్ అండి. నేషనల్ కౌన్సిల్ ఆఫ్ దళిత క్రిస్టియన్స్కి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ సందర్భంగా మరి మేము స్థానికంగా పుట్టి పెరిగినటువంటి భారత్పేట యంగ్ మెన్ క్రిస్టియన్ అసోసియేషన్ నాయకులు, మరి మా అన్నయ్య మరి చిన్నతనం నుండి మాకు ఒక గైడ్గా ఉన్నటువంటి చిన్న డేవిడ్ విలియమ్స్ గారి నాయకత్వంలో క్రిస్మస్ వేడుకలు మరి ఐదు పేటలు కలిసి మరి ఘనంగాను దేవునికి మహిమకరంగాను అలాగే క్రైస్తవుల ఐక్యత కొరకు పాటుపడుతున్నటువంటి అన్నయ్య ఆధ్వర్యంలో, అలాగే మరిదాస్ గారు, చింటూ గారి ఆధ్వర్యంలో, ఇంకా అనేక మంది ఆధ్వర్యంలో మరి ఆ క్రిస్మస్ వేడుకలు చాలా ఉన్నతంగా జరిగినాయి, చాలా మాదిరికరంగా జరిగినాయి. దాంట్లో నేను కూడా పాలిభాగస్తుని అయ్యేటువంటి అవకాశాన్ని కల్పించిన ఈ కమిటీ వారందరికీ, ముఖ్యంగా అన్నయ్యకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.